ఇట్స్ オール अबाउट ఫ్రీడమ్ బ్రో హారే హారే అచ్చాయి ఆప్షన్ మకడ ఎల్లార్ కొని విచారండి దొరున్న ఎనర్జీ ను పొడచరణ కన్నా చుప్పికేన కొద్ది సారం ని నిన్నరు హాయ్ నిజేడివాం ఒక ఆఫీసి నిజేడివాం కన నల్లనమేల బచే ఐ డు మై జాబ్ బ్రో విన్నా ఒక కెవి కెలిట ఎడపడమన్న బంగార జాకెట్ music is a fucking truth there are troubles music मनर खड्डी है हर हर भोले है वो एंड पर से हम बात कर रहे हैं विनगी बिरोडों पर ताली कर रहे हैं हरेंगे बिरों

रोड <laughs> गिर

തുടർന്നും <laughs> Okay.